Hello friends, praise Lord. Welcome to Emmanuel Joseph channel. ఈ రోజు నుంచి మన సూరారంలో ఉన్నటువంటి ఇమ్మానుయేల్ మినిస్ట్రీస్ హెడ్ క్వార్టర్లో 21 రోజుల ఉపవాస ప్రార్థనా పండుగలు జరుగుతున్నాయి. ఈ ఉపవాస ప్రార్థనా పండుగలకు చాలా ప్రాంతాల నుంచే కాక రాష్ట్రాల నుంచి, అలానే ఇతర దేశాల నుంచి కూడా ఈ పండుగలకు రావడానికి టికెట్స్ బుక్ చేసుకుని వస్తున్నారని చెప్పేసి చాలామంది తెలపడం జరిగింది. మా స్నేహితులు కూడా చాలామంది తెలపడం జరిగింది. సో వారికి అడ్రస్ అనేటువంటిది, అంటే ఇమ్మానుయేల్ మినిస్ట్రీస్కి అడ్రస్ గైడెన్స్ చేయడానికని ఈ వీడియో అనేటువంటిది చేయడం జరుగుతుంది అనమాట అండి. సో ఇక మనం ఏమాత్రం లేట్ చేయకోకుండా స్టార్ట్ చేద్దాం.
మహిమగల మహారాజువే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం బాల్నగర్ ఎక్స్ రోడ్, లేకపోతే దీనినే నర్సాపూర్ ఎక్స్ రోడ్ అంటారనమాట. ఇప్పుడు మనం ఆ ప్రాంతానికి వెళ్తున్నాం. సికింద్రాబాద్ నుంచి వచ్చేటువంటి నుంచి నేను ఇప్పుడు రావడం జరుగుతుంది అనమాట అండి. ఈ బాల్నగర్ ఎక్స్ రోడ్ అనేటువంటిది సికింద్రాబాద్ నుంచి వచ్చేటువంటి వారికి, కూకట్పల్లి వై జంక్షన్ నుంచి వచ్చేటువంటి వారికి, అలాగనే మెహదీపట్నం నుంచి వచ్చేటువంటి వారికి, వీరందరికీ ఇది ఒక జంక్షన్ పాయింట్ లాగా ఉంటుందన్నమాట అండి. దీనినే బాల్నగర్ లేకపోతే నర్సాపూర్ ఎక్స్ రోడ్ అంటారనమాట. ఇప్పుడు మీకు చూపించే పాయింట్ ఏదైతే ఉందో, ఈ చూపించే పాయింట్ అనేటువంటిది కూకట్పల్లి వై జంక్షన్ నుంచి వచ్చేటువంటి రూట్ అనమాట అండి. కూకట్పల్లి నుంచి వచ్చేటువంటిది, అలాగనే కూకట్పల్లి వై జంక్షన్ నుంచి వచ్చేటువంటి రూట్ అనమాట అండి. ఇప్పుడు మనం టర్న్ తీసుకున్న వెంటనే ఇప్పుడు మనం బాల్నగర్కి టువర్డ్స్ అయిపోతాం అనమాట. ఇప్పుడు బాల్నగర్కి వెళ్ళేటువంటి రూట్ అనమాట అండి. ఇప్పుడు కనిపిస్తున్నటువంటిది మనకి బాల్నగర్ లేకపోతే నర్సాపూర్ ఎక్స్ రోడ్ అంటారనమాట అండి. దీనికి సపరేట్గా ఒక బస్ స్టాప్ అనేటువంటిది ఉంటుంది. ఇప్పుడు మనం బాల్నగర్ లేకపోతే నర్సాపూర్ ఎక్స్ రోడ్ దగ్గర ఉన్నటువంటి బస్ స్టాప్కి మనం వెళ్ళడం జరుగుతుంది అనమాట. ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు కనిపించేటువంటిదే బాల్నగర్ బస్ స్టాప్ అనమాట అండి. ఈ బాల్నగర్ బస్ స్టాప్ నుంచి చూసుకున్నట్లయితే ఒక 5 పాయింట్స్లో లేకపోతే 6 మేజర్ పాయింట్స్లో మనం ఇమ్మానుయేల్ మినిస్ట్రీస్కి వెళ్ళిపోవడం జరుగుతుంది అనమాట అండి. ఇప్పుడు బాల్నగర్ నుంచి స్ట్రైట్ రోడ్ అనమాట అండి. మనం ఏ విధమైనటువంటి డైవర్షన్స్ ఏం తీసుకోకుండా ఈ నర్సాపూర్ హైవే రూట్ వెంబటి మనం వెళ్ళిపోతుంటే కనుక మనకి వచ్చేస్తుంది అనమాట. ఈ బాల్నగర్ దాటంగానే మనకి ఐడిపిఎల్ బస్ స్టాప్ అనేటువంటిది వస్తుంది అనమాట అండి. ఇది ఐడిపిఎల్ బస్ స్టాప్ సంబంధించినటువంటిది అనమాట. ఈ ఐడిపిఎల్ బస్ స్టాప్ దాటడంతో ఒక చిన్న బస్ స్టాప్ ఉంటుంది, దాన్ని గణేష్ నగర్ బస్ స్టాప్ అంటారు అనమాట. దాన్ని దాటిన తర్వాత మనం చింతల్ బస్ స్టాప్కి వెళ్ళడం జరుగుతుంది అనమాట అండి. ఇది ఐడిపిఎల్ బస్ స్టాప్ సంబంధించినటువంటిది అనమాట. ఇదే ఐడిపిఎల్ జంక్షన్ అని కూడా అంటారనమాట అండి. ఐడిపిఎల్ జంక్షన్ దగ్గర ఉన్నటువంటి బస్ స్టాపే ఈ ఐడిపిఎల్ బస్ స్టాప్ అనమాట. మీకు పైన ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ కూడా ఉంటుంది జరుగుతుంది అనమాట అండి.
ఇప్పుడు మనం వే అనేటువంటిది చింతల్ బస్ స్టాప్కి వెళ్ళిపోవడం జరుగుతుంది అనమాట. ఈ కొంచెం దూరం వెళ్ళంగానే ఇప్పుడు మనకు కనిపించేటువంటిది చింతల్ బస్ స్టాప్ అనమాట అండి. ఈ చింతల్ బస్ స్టాప్ తర్వాత మనకి నెక్స్ట్గా మేజర్గా మనకి ఒక 3 స్టాప్స్ అనేటువంటిది రావడం జరుగుతుంది. ఈ 3 స్టాప్స్ తర్వాత మనం డైరెక్ట్గా చర్చికి వెళ్ళిపోవడం జరుగుతుంది అనమాట. ఈ చింతలు దాటిన తర్వాత మీకు వచ్చేటువంటి దాన్ని హెచ్ఎంటీ జంక్షన్ అంటారు అనమాట. కుత్బుల్లాపూర్ మున్సిపల్ గ్రౌండ్స్ అంటారు. ఇది హెచ్ఎంటీకి సంబంధించినటువంటిది. రైట్ సైడ్ హెచ్ఎంటీ ఉంటుంది. హెచ్ఎంటీకి సంబంధించినటువంటి కాలనీ అనమాట. దీన్ని దాటిన తర్వాత మీకు కనిపించేటువంటిది ఇది గాజుల రామారం సంబంధించినటువంటి బస్ స్టాప్ అనమాట అండి. ఈ స్ట్రైట్ రోడ్ నుంచి లెఫ్ట్ తీసుకుంటే గాజుల రామారం వైపు వెళ్ళిపోవడం జరుగుతుంది అనమాట. కాకపోతే మనం స్ట్రైట్గానే వెళ్ళిపోవడం జరుగుతుంది అనమాట అండి. ఇక్కడ కూడా మీకు ఒక ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ అనేటువంటిది కనిపిస్తుంది. మీకు బాల్నగర్ నుంచి వచ్చేటువంటి రోడ్లో 2 ఫుట్ ఓవర్ బ్రిడ్జ్లు కనిపిస్తాయి. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ దాటిన తర్వాత మీరు షాపూర్ బస్ స్టాప్కి రావడం జరుగుతుంది అనమాట అండి. ఈ షాపూర్ బస్ స్టాప్ నుంచి చేసుకున్నట్లయితే కనుక మరొక 2 మేజర్ స్టాప్స్లో మీరు డైరెక్ట్ మన చర్చ్ ఇమ్మానుయేల్ మినిస్ట్రీస్కి రావడం జరుగుతుంది అనమాట అండి. ఈ షాపూర్ బస్ స్టాప్ దాటంగానే మీకు రైతు బజార్ అని వస్తుంది. ఆ రైతు బజార్ దాటిన తర్వాత మీకు వచ్చేటువంటిది బస్ స్టాప్ అనేటువంటిది సబ్స్టేషన్ బస్ స్టాప్ అనేటువంటిది వస్తుంది అనమాట. దాని తర్వాత వచ్చేటువంటి బస్ స్టాప్ చూసుకున్నట్లయితే కనుక మీకు జీడిమెట్ల డిపో అనేటువంటి బస్ స్టాప్ వస్తుందన్నమాట అండి. ఇప్పుడు మనం జీడిమెట్ల డిపో దగ్గరికి వెళ్తున్నాం అనమాట. ఇది జీడిమెట్ల డిపోకి సంబంధించినటువంటి బస్ స్టాప్ అనమాట. ఈ జీడిమెట్ల డిపో దాటిన తర్వాత వచ్చేటువంటి నెక్స్ట్ స్టాపే మనకి సాయిబాబా నగర్ సంబంధించినటువంటి సర్కిల్ అనమాట అండి. సాయిబాబా నగర్ ఎక్స్ రోడ్ అంటారనమాట. ఆ సాయిబాబా నగర్ ఎక్స్ రోడ్ దగ్గర నుంచి రైట్ టర్న్ తీసుకుంటే మనము మా ఇమ్మానుయేల్ మినిస్ట్రీస్కి వెళ్ళిపోవడం జరుగుతుంది అనమాట. ఇప్పుడు మనం నెక్స్ట్ రూట్ అనేటువంటిది అక్కడికి గైడెన్స్ చేయడం జరుగుతుంది అనమాట. ఇక్కడ నుంచి స్ట్రైట్ వే రూట్ అనమాట అండి. మనకి 1.5 కిలోమీటర్ అనేటువంటిది ఉంటుంది అనమాట. 1.5 కిలోమీటర్లో మనం ఆ సాయిబాబా నగర్ ఎక్స్ రోడ్కి రావడం జరుగుతుంది అనమాట. ఆ సాయిబాబా నగర్ ఎక్స్ రోడ్ నుంచి మనం రైట్ టర్న్ తీసుకోవాలి. ఇప్పుడు కనిపించేటువంటిది సాయిబాబా నగర్ ఎక్స్ రోడ్ అనమాట అండి. మీరు బస్సు ఎక్కినటువంటి వాళ్ళు ఇక్కడ సాయిబాబా నగర్ ఎక్స్ రోడ్ దగ్గర దిగేసి రైట్ సైడ్కి మీరు రావాలన్నమాట. వెహికల్ ఉన్నట్లయితే కనుక డైరెక్ట్ మీరు ఇట్లా వచ్చేయచ్చు. రైట్ టర్న్ తీసేసుకుని ఇక స్ట్రైట్ వచ్చేసేయాలన్నమాట అండి. రైట్ టర్న్ తీసుకున్న తర్వాత మీరు స్ట్రైట్ వచ్చేస్తే ఇమ్మానుయేల్ చర్చ్కి మినిస్ట్రీస్కి రావడం జరుగుతుంది అనమాట. రైట్ సైడ్ తీసుకుని స్ట్రైట్ వెళ్ళిపోతుండగానే మనకి ఇమ్మానుయేల్ మినిస్ట్రీస్ అనేటువంటిది రావడం జరుగుతుంది అనమాట అండి.
సో స్ట్రైట్ వచ్చేసిన తర్వాత మీకు డెడ్ ఎండ్లో టర్నింగ్ వస్తుంది. ఆ టర్నింగ్ తీసుకున్న తర్వాత ఫస్ట్ లెఫ్ట్ తీసుకుంటే మీకు కనిపించేటువంటిదే ఇమ్మానుయేల్ మినిస్ట్రీస్ అనమాట అండి. ఇదే స్థలంలో మనకి 21 రోజుల ఉపవాస ప్రార్థన పండుగలు అనేటువంటి జరుగుతుందన్నమాట. సో ఈ వీడియో ద్వారా మీకు ఇమ్మానుయేల్ మినిస్ట్రీస్కి సంబంధించినటువంటి రూట్ మ్యాప్ అనేటువంటిది వైఎస్ సికింద్రాబాద్, అలాగనే కూకట్పల్లి, మెహదీపట్నం, ఎల్బీ నగర్ నుంచి వచ్చేటువంటి వారికి కూడా ఈజీగా, జూబ్లీ బస్ స్టాప్ నుంచి వచ్చేటువంటి వారికి కూడా ఈజీగా అర్థమయ్యేలాగా ఈ వీడియో చేయడం జరిగిందనమాట అండి. మీకు ఏ విధమైన డౌట్ ఉన్నా కానీ కామెంట్ సెక్షన్లో కమెంట్ చేసినట్లయితే దానికి సంబంధించినటువంటి రిప్లై కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఎలా రావాలి అనేటువంటి దానికి సూచనలు మీకు తెలపడం జరుగుతుంది అనమాట అండి. ఈ ప్రాంతంలోనే మనకి 21 రోజుల ఉపవాస ప్రార్థన జరుగుతాయి అనమాట. ఇప్పుడు మీకు కనిపించేటువంటిది ఫుల్ ఫిట్ అనమాట అండి. Thanks for watching the video. Have a nice day. Bye.
ప్రేమా స్వరూపుడా, ప్రాణమర్పించిన నా ప్రాణ ప్రియుడా, ప్రేమా స్వరూపుడా, ప్రాణమర్పించిన నా ప్రాణ ప్రియుడా, కారణములేని ప్రేమను చూపిన కరుణామూర్తివి, కారణములేని ప్రేమను చూపిన కరుణామూర్తివి, ఘనుడావైతివి నాలో నా ప్రాణమునకు, ప్రియుడానైతిని నీ ఉపదేశమునకు, ఘనుడావైతివి నాలో నా ప్రాణమునకు, ప్రియుడానైతిని నీ ఉపదేశమునకు.